మనీ, డబ్బు, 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 ధనం మూలం ఇదం జగత్ అంటారు. మరి అలాంటి మనీ she, గురుగారి భాషలో చెప్పాలంటే మనిషి అంటే మనీ she, ఈ రెండే ఇప్పుడు ఈ కలియుగాన్ని ప్రభావితం చేస్తున్నాయి, నడిపిస్తున్నాయి. మరి పురుషుడు ఈ మనీ షీతో పురుషుడు ఏం చేస్తున్నాడు? పురుషుడు పడుతున్న పాటలు ఏంటి? అసలు ఈ ధనాన్ని సంపాదించే కళ ఏంటి? పోగొట్టుకోవడం ఏంటి? ఈ ఐపీలు పెట్టడం ఏంటి? దీనికోసం ఇంతగా అర్రులు సాచడం ఏంటి? ఇది కలియుగ ప్రభావమా అసలు ఏంటి? గురుగారిని అడిగి మనం ఒకసారి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
ధనకాంక్ష అంటే అందరూ అంటారు ఏంటి డబ్బు మనిషి వీడు, డబ్బు పిచ్చి అని అంటారు. కానీ చంటి పిల్లాడి దగ్గర నుంచే ప్రతి మనిషిలో ఒక బేసిక్ ఇన్స్టింక్ట్ లాగా డబ్బు డబ్బు అది లేకుండా లబ్ డబ్బు అని కొట్టుకోవడం అయినా కొంచెం ఆలస్యం అవుతుందేమో కానీ డబ్బు డబ్బు అని కొట్టుకోవడం మాత్రం ఆగట్లేదు. మరి సౌకర్యాలు పెరిగాయి, అన్నీ ఉన్నాయి. డబ్బు కోసం ఏం చేయాలో చూస్తున్నాం, ఏ స్థాయికి దిగజారుతున్నారు మనుషులనే చూస్తున్నాం. దీనికి అంతం లేదా ఇంకా?
ఓం నమో వెంకటేశాయ. ముందుగా మీరు అడిగినటువంటి ప్రశ్నకు ఒక మాట ఏమిటంటే ధనం మూలం ఇదం జగత్, మీరే మాట్లాడినారు. అలాగే కలియుగంలో నేను రెగ్యులర్గా చెప్పే మాట, వెంకటేశ్వర స్వామి వారి రథానికి రెండు గుర్రాలు, ఒకటి మనీ, రెండు షీ, అంటే డబ్బు, అమ్మాయి. ఈ రెండు వెంకటేశ్వర స్వామి వారు నడిపించేటువంటి రథానికి గుర్రాలుగా మారి కలియుగాన్ని ప్రభావితం చేస్తూ ఉన్నాయి. సో ఈ మాటలు మాట్లాడుకునే ముందు మనం చిన్న ఎగ్జాంపుల్ మీకు కూడా చెప్తా. మనకు బాగా ప్రఖ్యాతమైనటువంటి దేవాలయం తెలంగాణలో బాసర సరస్వతి దేవాలయం. సో నాకు అక్కడ చైర్మన్తో పాటు అక్కడ ప్రధాన అర్చకులు, స్థానాచారులతో పాటు అర్చకులు కూడా తెలుసు. సో మన ఈ మధ్యన వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఒక చాలా ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. ఏమనంటే, అంటే మామూలుగా వీళ్ళు మన అక్షరాభ్యాసం అంటాం మనం. ఇప్పుడు మీరు పిల్లలకి చేయిస్తారు, నేను పిల్లలకి చేయిస్తాను.
అవును.
సో మనం వెళ్ళినప్పుడు చాలా లైట్గా తీసుకుంటున్నారు వాళ్ళు, అంటే మనల్ని కాన్సన్ట్రేట్ చేయట్లేదు అసలు. కానీ ప్రత్యేకించి కొంతమంది విషయంలో మాత్రము జనాలందరినీ వదిలిపెట్టి వాళ్ళ పట్ల వీళ్ళు ఇంపార్టెన్స్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎవరు? పూజారులు. నేను అడిగిన ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ చూపిస్తున్నారు మీరు వాళ్ళ పట్లనే అంటే, స్వామి ఇప్పుడు కొత్త రకమైనటువంటి అక్షరాభ్యాసం చేయించుకునే వాళ్ళు వస్తున్నారు మా దగ్గరికి. వాళ్ళు ఏం చేస్తారంటే 2 రోజుల ముందుగానే బాసరకు వస్తారు. వచ్చి ఉదాహరణ 2 రోజుల ముందుగా వచ్చి 2 రోజుల తర్వాత ముహూర్తాన్ని ఒక పంతులు గారితో మొదలే మాట్లాడుకుంటారు. వాళ్ళు మాట్లాడుకొని నిమిషాలు సెకండ్లతో సహా అక్షరాభ్యాసానికి ముహూర్తం అది. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రపంచం తలకిందులైనా సరే అదే ముహూర్తానికి ఆ అబ్బాయి అక్షరాభ్యాసం, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, అక్షరాభ్యాసం పూర్తి కావాలి. అంటే కరెక్ట్గా ఉదయం 9:32:32 వాడు ఓం రాయాల్సిందే.
సో అలా ప్లాన్ చేసుకుంటున్నందుకు గాను, ఆ టైంలో చేసినందుకు గాను వీళ్ళకు 10,000 రూపాయలు దక్షిణ మాత్రమే ఇస్తున్నారు వాళ్ళు. ఎగ్జాంపుల్.
ఓకే.
మనం ఏం చేస్తాం, పోతాం, టైం చూసుకుంటాం, ఏదో టైం మనం అనుకున్న ముహూర్తానికి అర్ధగంట ముందో తర్వాతనో చేస్తాం, ఏదో మనకు వచ్చింది మనం ఇస్తాం.
అవును.
అంటే ఇక్కడ ఏమైపోయింది అంటే వాళ్ళని వీళ్ళు అడిగారంట, లేదంటే మీరు ఇంత ఇంపార్టెన్స్ ఎందుకు తీసుకుంటున్నారంటే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే ఆశ్చర్యకరమైనటువంటి తల్లిదండ్రులు చెప్పిన మాట, మా వాడి చదువులో ఇది కూడా ఒక ఖర్చు స్వామి అన్నారంట. అంటే ఒక అబ్బాయిని చదివించడానికి ఒక తల్లిదండ్రులు పడే కష్టం తెలుస్తుంది ఇక్కడ. అంటే వాడిని ఎంత పర్ఫెక్ట్గా తయారు చేసినా కానీ వాడి సంపాదన ఏ రకంగా ఉంటుందో భగవంతుడికి తెలుసు.
అది
ఎందుకంటే ప్రపంచంలో ప్రస్తుతం కలియుగంలో నడుస్తున్నటువంటిది మనం మా అంటే 4500 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాం, ఇంకా 4.5 లక్షల సంవత్సరాలు ఉంది కలియుగంలో. ప్రథమ పాదమే ఇంకా ఇది, ఒకటో పాదంలోనే ఇంకా 4,50,000 సంవత్సరాలు మిగిలింది కలియుగంలో.
కలియుగంలో.
మనము జస్ట్ 4300 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాం అంతే, ఇంకా దగ్గర దగ్గర 4.5 లక్షల సంవత్సరాలు ఉంది మనం కంప్లీట్ చేయాల్సింది. సో దీంట్లో 2000 సంవత్సరం తర్వాత స్పెండింగ్ కల్చర్ అనేది విపరీతంగా పెరిగిపోయింది.
అవును.
అంతకుముందు మనకు స్పెండింగ్ కల్చర్ లేదు. ఉదాహరణ ప్రాంతీయతత్వాన్ని తీసుకుంటే మన తెలుగు రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు తెలంగాణ, రాయలసీమ, ఆంధ్ర ఈ మూడు ప్రాంతాలని మనం సపరేట్ చేసి మాట్లాడుకుంటే ఒక తెలంగాణలో మాత్రమే విచ్చలవిడితనం అనేది ఉండేటువంటిది. అంటే ఉదాహరణ తెలంగాణలో పరిస్థితి ఏమిటంటే ఏం లేకున్నా సరే ఖచ్చితంగా ఆదివారం వచ్చిందంటే మంచి నాన్ వెజ్ సుక్క ముక్క అనే టైప్లో వ్యవహారం నడుస్తుంది. బట్ అదే మీకు వేరే ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆ పరిస్థితి ఉండదు. ఇప్పుడు ఉదాహరణ విజయవాడ బెల్ట్ తీసుకున్నప్పుడు లేదా ఆంధ్ర బెల్ట్ తీసుకున్నప్పుడు అక్కడ బెంజ్ కారు కొనుక్కునే స్తోమత ఉన్నప్పటికీ కూడా మ్యాక్సిమం వాళ్ళు టూ వీలర్ మీద తిరిగే ప్రయత్నం చేస్తుండే. నేను 2000 సంవత్సరానికి పూర్వం
2000 సంవత్సరం పూర్వం
మాట్లాడుతున్నా. సో రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంటే 2004 తర్వాత, అంటే అది ఒక మైల్ స్టోన్గా చెప్తున్నా, అంతేగాని ఆయన వల్ల ఇక్కడ జరిగింది ఏం లేదు. బట్ 2004 సంవత్సరం అనేటువంటి తర్వాత జనాల్లో స్పెండింగ్ కల్చర్ పెరిగింది. కారణం రియల్ ఎస్టేట్ వ్యాపారం, భూములకు రెక్కలు రావడం, ఒక 10 లక్షల రూపాయలు లేకుంటే 50,000 రూపాయలు ఉన్న భూమి సడన్గా 50 లక్షలకు పెరగడం. సో జనాల దగ్గర విపరీతంగా విచ్చలవిడిగా డబ్బు వచ్చేసింది. సో రెండోది, ఈ డబ్బుతో పాటు కాంపిటీషన్ పెరిగింది, ఈగోయిస్టిక్ ఫీలింగ్స్ పెరిగినాయి జనాల్లో. అందువల్ల ఏమైంది, పక్కోడు స్విఫ్ట్ కొన్నాడా మనం ఇన్నోవా కొందాం, వాడు ఇన్నోవా కొన్నాడా మనము ఆడి కొందాం, వాడు ఆడి కొన్నాడా మనం జాగ్వార్ కొందాం. సో కాంపిటీషన్లో వెళ్తుంది లైఫ్. అంటే అది కులాల పరంగా అవ్వచ్చు, జాబు పరంగా అవ్వచ్చు, వృత్తి పరంగా అవ్వచ్చు, వ్యాపారం పరంగా అవ్వచ్చు. ఏది తీసుకున్నా జనాలు ఏం చేస్తూ ఉన్నారంటే కాంపిటీషన్ స్పిరిట్లో పోతూ ఉన్నారు. ఉదాహరణ ఇద్దరు తోటికోడలు ఉంటే అక్కడ అబ్బా అన్న ఆడి కొనంగానే ఈమెమంటది, ఇంట్లో పోరు పెట్టి జాగ్వార్ కొనిస్తుంది. అంటే కనీసం మినిమం అవతలి వాడి కంటే మనం 30 లక్షల బండి ఎక్కువ కొనాలి. సో అట్లనే వాడు నార్మల్ విల్లా కొంటే మనం డూప్లెక్స్ కొనాలి. సో ఇట్లా కాంపిటీషన్లో పోతున్నారు తప్ప మరి మన పరిస్థితి ఏమిటి, మన స్తోమత ఏమిటి?
మన స్తోమత ఏంటి?
ఇంకోటి ఏమిటి, అడ్డగోలుగా బ్యాంకులు లోన్లు ఇస్తూ ఉన్నాయి. సో దీనికోసమే నా దగ్గరికి ఒక క్లయింట్ వచ్చినాడు లాస్ట్ 2014లో. వాడి దగ్గర 50,000 ఉండే తినడానికి, వాడు 10 లక్షల రూపాయలు IT కడతాడు. ఎందుకురా బాబు అంటే నేను ఒక 5 కోట్ల లోన్ పెట్టుకుంటున్నా గురువుగారు అంటాడు. అరే నీకు 5 కోట్లు కాదురా, నీ కార్ల డీజిల్కే డబ్బులు లేవు, నువ్వేంద్రా మీకు తెలియదు గురువుగారు అంటే, నేను అనుకున్నా సరే వీడంటే తింగర్ నా కొడుకేమో, బ్యాంకు వాళ్ళు తింగర్ నా కొడుకులా, వీడికి 5 కోట్ల లోన్ వాళ్ళు ఎట్లా ఇస్తారు అంటే, వీడు కరెక్ట్గా 6 నెలల తర్వాత వాడి దగ్గర 3.5 కోట్ల లోన్ తీసుకొచ్చిండు. వీడి దగ్గర ఏం లేదు, మొత్తం మీద ఏదో సెటప్ చేసిండు, ఏదో వాడు ఐటీలు కట్టిండు, ఏదో మొత్తం మీద వాడు 3.5 కోట్ల లోన్ తీసుకొచ్చిండు. తీసుకొచ్చి గురువుగారు చూసిరా అన్నాడు. రీపేమెంట్ ఎట్లా చేస్తాడు? మంచిగా 3 కోట్లలో హ్యాపీగా ఒక కారు కొనుక్కుండు, ఒక ఇన్నోవా బండి కొనుక్కున్నాడు, హ్యాపీగా వాడు ఎంజాయ్ చేసిండు, అయిపోయింది. ఒక 5 సంవత్సరాలు చేతులు దులుపుకున్నాడు. ఇప్పుడు మొన్న లేటెస్ట్గా కలిసినప్పుడు ఏమైపోయిందంటే మళ్ళీ మొట్టుకొచ్చింది వ్యవహారం, అంతే, ఏం లేదు. బ్యాంక్ గోల్డ్ గాలింపు వీడి విషయంలో. అంటే ఎంత ఈజీ అయిపోయిందంటే క్రైమ్ రేట్ కూడా జనాల్లో ఒకప్పుడు జైలుకు పోయి వచ్చిండు అంటే చాలా పెద్ద సెన్సేషన్, పెద్ద సెన్సేషన్. కానీ ప్రస్తుతం భారతదేశం యొక్క ఇద్దరు హోమ్ మినిస్టర్లు కూడా జైలుకు పోయి వచ్చిన వాళ్ళే. చాలా సింపుల్. 2009-10లో అమిత్ షా జైలుకు పోతే 2019లో చిదంబరం జైలుకు పోయిండు.
అవును
అప్పుడున్నటువంటి హోమ్ మినిస్టర్ చిదంబరం ఆయన్ని లోపలేస్తే అమిత్ షాను, ఇప్పుడున్న అమిత్ షా ఆయన్ని లోపలేసిండు. వాళ్ళిద్దరు లోపలికి పోయిన తర్వాత ఏమైనా ప్రాబ్లం జరిగిందా? ఏమీ జరగల. కానీ ఒకప్పుడున్న ఫీలింగ్ ఏంది, జైలుకు పోయినా పోలీస్ స్టేషన్ అంటే విపరీతమైనటువంటి భయం, జైలు అంటే విపరీతమైనటువంటి భయం. కానీ ఇప్పుడేం జరుగుతుంది, జైలు అనేటువంటిది అదొక డిగ్రీ కింద మారింది. అంటే సమాజంలో మార్పులు వచ్చినాయి, పట్టించుకోవట్లా. ఒకప్పుడు ఒక అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకొని మోసపోయి ఇంటికి వస్తే అదో పెద్ద సబ్జెక్ట్ ఆ ఊర్లో. ఇప్పుడు ఏమవుతుంది, మ్యాక్సిమం 2 మంత్స్లో మళ్ళీ పెళ్లి చేస్తారు, లైట్ తీసుకుంటారు జనాలు. సో ఎప్పుడైతే వెస్టర్న్ కల్చర్ను మనం ఓన్ చేసుకున్నామో ఆ వెస్టర్న్ కల్చర్తో పాటు మన యొక్క పూర్తిగా మన పరిస్థితులన్నీ మారిపోయినాయి. మన కుటుంబ వ్యవస్థ పూర్తిగా దెబ్బతిన్నది. దీని మీదనే ఈ హిందూ మతం మీద దాడి చేసేటువంటి వాళ్ళు వివిధ రకాల ముసుగులు ధరించి హిందూ మతం మీద దాడి చేసే ప్రయత్నం. మనం కరెక్ట్గా దీపావళి నాడు పటాకులు కాలవంగానే వాడు దీపావళి పటాకులు కాలవద్దు పొల్యూషన్ అంటాడు. లేకపోతే వాడు శ్రీరామనవమి నాడే మనం కరెక్ట్గా రాముడు సీతకు తాళి కట్టే సమయంలో భద్రాచలం నాడే వీడు పెట్టి అసలు శ్రీరాముడు ఉన్నాడా లేడా అని వీడు పెడతాడు. శ్రీకృష్ణాష్టమి నాడే వీడు అసలు శ్రీకృష్ణ ద్వారకుందా లేదా అని వీడు పెడతాడు. సో మన హిందూ మతం మీద దాడి జరగడానికి, హిందూ మతాన్ని యొక్క ప్రభావాన్ని తగ్గించడానికి, సో ఇవన్నీ రకాల భాగంలో భాగంగా ఏమైపోయిందంటే మనకు తెలియకుండానే మన వెస్టర్న్ పక్కవాని కల్చర్ను మనము ఓన్ చేసుకుంటూ మన జీవితాలను మనం సర్వనాశనం చేసుకుంటూ ఉన్నాం. అన్నిటికీ తోడు ఏంటంటే ఎప్పుడైతే మొబైల్ అనేటువంటిది వచ్చిందో, మొబైల్ వచ్చి ఇంచుమించుగా భారతదేశాన్ని సర్వనాశనం చేసింది.
అవును.
సో ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే భగవంతుడి సృష్టిలో అంటే మనం మొబైల్ తయారు చేసినా, కెమెరా తయారు చేసినా, మైక్ తయారు చేసినా, ఏది తయారు చేసినా భగవంతుని దృష్టిలో అన్ని మంచి కోసమే. కానీ మనిషి వాడేది చెడుకు ఎక్కువగా వాడుతూ ఉన్నాడు, ఎక్కువగా చెడుకు వాడుతూ ఉన్నాడు.